Anantha Viswam.
వెలుతురు, లైట్ మనం పుట్టినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం. ఈ లైట్ యొక్క వేగం ఎంత అంటే సెకండ్కు 3 లక్షల కిలోమీటర్ అని చెప్పవచ్చు. మోడర్న్ డే ఫిజిక్స్లో ఈ లైట్కి సంబంధించి చాలా నియమాలు ఉన్నాయి. కానీ ఈ నియమాలన్నింటిని కొట్టేసే విధంగా ఇటాలియన్ శాస్త్రవేత్తలు మార్చ్ 5న వాళ్ళు కనుగొన్న కొత్త డిస్కవరీని వెల్లడించారు. ఇప్పటిదాకా మనం ఒక లిక్విడ్ని ఫ్రిడ్జ్లో పెడితే అది ఫ్రీజ్ అయితే సాలిడ్ లాగా మారుతుంది, అంటే ఐస్ లాగా. కానీ ఇటాలియన్ సైంటిస్టుల డిస్కవరీ యావత్ ప్రపంచాన్నే ఆశ్చర్యపరిచింది. ఆ డిస్కవరీ ఏంటంటే, ఇటాలియన్ సైంటిస్టులు సాధారణమైన లైట్ని ఫ్రీజ్ చేసి ఒక సూపర్ సాలిడ్గా తయారు చేశారు. అంటే 3 లక్షల కిలోమీటర్ల పర్ సెకండ్ వేగంతో వెళ్తున్న లైట్ని ఒక్కసారిగా ఆపటం అన్నమాట. అలా ఆపటం వల్ల సూపర్ సాలిడ్ ఫామ్ అయింది. ఈ ఫామ్ అయిన సూపర్ సాలిడ్ మనకి ఇప్పటిదాకా తెలిసిన స్టేట్ ఆఫ్ మ్యాటర్స్ అనగా సాలిడ్, లిక్విడ్, గ్యాసెస్, ప్లాస్మా లే కాకుండా ఇంకొక స్టేట్ ఆఫ్ మ్యాటర్ని కూడా శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఈ డిస్కవరీని మార్చ్ 5న నేచర్ జర్నల్లో ప్రచురించారు. వాళ్ళు ప్రచురించిన article title "A super solid made using photons". ఇప్పుడు చాలామంది అడగచ్చు, ఇలా చేయటం వల్ల మనకి ఏంటి వచ్చింది? ఈ డిస్కవరీ జస్ట్ ఒక డిస్కవరీ కాదు, మనకి ఇప్పటిదాకా తెలిసిన సైన్స్, ఫిజిక్స్ అన్నిటిని తారుమారు చేసే డిస్కవరీ. ఇంకా చెప్పాలంటే రాబోయే తరాల్లో ఆప్టికల్ టెక్నాలజీస్, క్వాంటమ్ కంప్యూటింగ్ ఇంకా నానో టెక్నాలజీస్కి కొత్త కొత్త ఆవిష్కరణలకు ఈ డిస్కవరీ దోహదపడుతుంది. మనకు తెలిసిన భాషలో మాట్లాడాలంటే మనం మార్వెల్ మూవీస్ చాలా చూసే ఉంటాం. ఆ సినిమాలో క్వాంటమ్ మెకానిక్స్, ఫోటానిక్స్ అనే వర్డ్స్ వినే ఉంటాం. ఇప్పుడు ఈ లైట్ని ఫ్రీజ్ చేసిన డిస్కవరీ అలాంటి ఎన్నో అద్భుతాలు, వింతలుకి క్వాంటమ్ మెకానిక్స్, నానో టెక్నాలజీల ద్వారా నిజం చేయబోయే గడియలు ఆసన్నమైనాయి.